Welcome to T I twenty news. జనవరి మాసంలో వచ్చే మకర సంక్రాంతి ప్రతి ఒక్కరికి తెలిసిన పండుగ. కానీ ఈ పండుగలోనే కామారెడ్డి జిల్లా బిచ్కుంద మండల పరిధిలో katre thatha అనే పండుగ కూడా జరుపుకునే ఆచారం అక్కడి వారిది. ఇంతకీ ఆ katre thatha ఎవరు? అసలు అతనికి ఎందుకు పూజలు చేస్తారు? అది కూడా సంక్రాంతి పండుగ సమయంలోనే చేయడం విశేషం. అక్కడి పెద్ద మనుషుల మాటల్లో katre thatha గురించి ఇలా చెప్తున్నారు. ఒకానొక సమయంలో పశువుల కాపరులు లేని సమయంలో కొన్ని క్రూరమైన మృగాలు పశువులపైన దాడి చేసి వాటిని ఆహారంగా చేసుకొని చంపేవని, వాటి నుండి రక్షించడం కోసం మట్టితో చేసినటువంటి విగ్రహాన్ని పశువులు సంచరించే చోట ఉంచేవారని, అయితే ఆ విగ్రహాన్ని చూసి క్రూర మృగాలు భయపడి పశు సంతతి దగ్గరికి వచ్చేవి కావని, ఈ విధంగా ఆ విగ్రహం పశువులకి పెద్ద కాపలిగా katre thathaగా ఉన్నాడని, ఆ విగ్రహం వలన పశువులకు ఎటువంటి అపాయం కలగలేదని, ప్రతి సంవత్సరం ఆ విగ్రహానికి పూజలు చేసి పలహారాలతో నైవేద్యాన్ని తెచ్చి పూజించేవారు. ఈ యొక్క ఆచారాన్ని పశు సంతతి ఉన్నవారు గొప్పగా జరుపుకోవడం ఆనవాయితీగా వచ్చింది. ఆనాటి నుండి నేటి వరకు అక్కడి వారు పశువులను తీసుకొని వెళ్ళి మట్టితో విగ్రహాన్ని తయారు చేసి పూజించడం ఆనవాయితీగా వస్తున్న సాంప్రదాయం అని భావిస్తారు.
కాలం పలిగో కాలం పలిగో మిర్చి మిర్చి కాలం పలిగో.
అవి నొప్పులు రాటినాయి అని మోపు చేసినాం మేము. నాకు అది నొప్పి అని నొప్పి రాసింది కదా రాద్దు బార్ల.
బిచ్కుంద బిచ్కుంద మండలు మా కాట్రేవు తాత లడాయికి వచ్చినప్పుడు లడాయి చేసి వాళ్ళకు ఆపుకొని మా గోదల పండుగ చేతమని పెద్దల నాడు సంధి ఇది కాట్రేవు తాత అని పుట్టించిండు. మాది బిచ్కుంద.
కామారెడ్డి జిల్లా గోదల్ చెప్పి
గోదలకు చల్లదనం ఉండాలా, రోగాలు రాకూడదు, గాలి పోయకూడదు. మేము మొక్కుతాం ఆయనకు, కాట్రేవు తాతకు. అంటే ఏడాదికో సంవత్సరము మేము ఆయనకు చల్లదనము ఉంచుతామనుకో.
అట్లా
మా గోదలకు నొప్పులు రాకూడదు, గోదలకు మేతలు మేయాలా, మంచిగా నీళ్ళు తాగాల.
ఏది రాదు ఇక.
ఇట్లా మేము ఏడాదికో దినం చల్లదనం ఉంచాలా మా కాట్రేవు తాత అని కాట్రేవు తాతకు
చల్లదనం
ఏడాది కోసం పండుగ
చేసి ఏడాదికో దినం మేము పండుగ చేస్తాం.
అట్లా.
అసలు దేవేం నైవేద్యం పెడుతున్నారు మీరు?
గోదలకు నైదము
నైజం పెరుగు నైజము ఆడ మేక
మేక
మేక మేకలతోని